ఈరోజు కార్తీకదీపంసీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. జోష్న హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ కార్తీకు దీప గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వీళ్ళ ప్రవర్తనలో తేడా వచ్చింది, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది. మరొక పక్క దీప వంట రూమ్లో వంట చేస్తూ ఉంటుంది. అక్కడికి కార్తీక్ వచ్చి, ఏంటి మరదలు గారు వంట రూమ్లో గుమగుమలు వాకిలి దాకా వస్తున్నాయి, ఏం వండుతున్నారేంటి అని అడుగుతూ ఉంటాడు. దీప ఇలా చెప్తూ ఉంటుంది, అమ్మా నాన్నలకు జీడిపప్పు ములక్కాడంటే ఇష్టం, ఇక తాతయ్యకైతే టమేటా చారు ఉండాల్సిందే, అవే చేస్తున్నానని చెప్తూ ఉంటుంది. కార్తీక్ దీపకి హెల్ప్ చేయాలని టమాటాలు కట్ చేస్తూ ఉంటాడు. ఇక దీప అయితే, అయ్యో కార్తీక్ బాబు మీరు టమాటాలు కట్ చేయడం ఏంటి అని అంటూ ఉంటుంది. డాక్టర్ బాబు లేదు, కార్తీక్ బాబు లేదు, అయినా నా భార్యకి నేను హెల్ప్ చేస్తే తప్పేంటి, ఇప్పటికే ఏం చేయాలో తెలియక బాధపడుతున్నాను అని అంటూ ఉంటాడు. దేని గురించి అని దీప అడుగుతూ ఉంటే, ఇంక దేని గురించి, నేనేమో నిన్ను వారసురాల్ని చెయ్యాలి అనుకుంటే నువ్వేమో పని మనిషిగా మారిపోయావు. అత్త అసలు కూతురేమో వంట రూమ్లో కష్టపడుతుంది, దొంగ కూతురేమో ఏసీ గదుల్లో కూర్చొని సుఖపడిపోతుంది. ఇది చూడడానికే చాలా కష్టంగా ఉంది దీప అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇక దీప అయితే, ఇప్పుడు నేను కష్టపడేది అమ్మా నాన్నల గురించే కదా, అయినా నేను ఇప్పుడు వారసురాలని తెలిస్తే మాత్రం కాలు మీద కాలేసుకుని కూర్చుంటానా ఏంటి? అమ్మా నాన్నలకి ఏం కావాలో అది చేసి పెడితే అదే కదా అసలైన ఆనందం అని అంటూ ఉంటుంది. జోష్న హాల్లోకి వచ్చి అటు ఇటు చూసేటప్పటికి కార్తీక్ కనిపించకపోయేటప్పటికి బావ ఎక్కడున్నాడు, బయటికి గాని వెళ్ళాడా, అయినా ఈ దీప ఏం చేస్తుందో చూడాలి అని వంట రూమ్ వైపు వస్తూ ఉంటుంది. దీప ఇలా అంటూ ఉంటుంది, అసలైన ఆనందం అంటే పెద్ద పెద్ద బంగ్లాలు, నగలు, డబ్బు, మెత్తని పరుపులు, పెద్ద పెద్ద కార్లలో తిరగడాలు, ఏసీ గదిలో నిద్రపోవడాలు కాదు. అమ్మా నాన్నల పక్కనే ఉండి వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకుంటూ మన చేతులతో వండి పెడితే వాళ్ళు సంతృప్తిగా తింటారు చూడండి, అదే అసలైన ఆనందం అని దీప అంటూ ఉంటుంది. అమ్మో సుమిత్రమ్మ గారి అమ్మాయి అంటే ఏమో అనుకున్నాను గాని కబుర్లు గట్టిగానే చెప్తున్నావే అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి దీప అయితే, అయ్యో అస్తమానం ఆ పేరు తీయకండి, ఎవరైనా వింటే బాగోదు అని అంటుంది. ఎవరిన్నా పర్వాలేదు గాని ఆ బ్రహ్మ రాక్షసి జోష్న మాత్రం వినకూడదు అని కార్తీక్ అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన జోష్న ఆ మాట విని లోపలికి వస్తుంది. ఏం మాట్లాడుకుంటున్నారు మీరు అని జోష్న అడిగేటప్పటికి దీప కార్తీకులు స్టన్ అయిపోతారు. వాళ్ళు మాట్లాడుకున్న మాటలు జోష్న వినేసిందేమో అని కాసేపు కంగారు పడతారు. దీప ఎవరి గురించి మాట్లాడుతుంది, అస్తమానం ఆ పేరు తీయకండి అని తనంటుంటే ఎవరి అన్నా పర్వాలేదు కానీ బ్రహ్మరాక్షసి జోష్న మాత్రం వినకూడదని నువ్వంటున్నావేంటి అంటే నేను బ్రహ్మరాక్షసినా, ఎవరి పేరు తీయకూడదు అని నిలదీస్తూ ఉంటుంది. జోష్న వాళ్ళ మాటలు వినలేదు అని వాళ్ళు తెలుసుకొని కాస్త ఊపిరి పీల్చుకొని కార్తీక్ ఇలా అంటూ ఉంటాడు, పని వాళ్ళు అన్నాక 1.25 లక్ష మాట్లాడుకుంటూ ఉంటారు, అవన్నీ ఓనర్స్ వినకూడదు మేడం, విన్నా అడగకూడదు, మా కబుర్లేవో మాకుంటాయి కదా, అయినా మిమ్మల్ని కాదులేండి, కొంతమంది ఓనర్స్ శాడిస్టులాగా ఉంటారు, వాళ్ళ గురించి.
అయితే నా పేరెందుకు తీశారు అని జోష్న అడుగుతుంది. అంటే ఆ పేరు మీకొక్కరికే ఉంటుందా ఏంటి? మాకు తెలిసిన వాళ్ళకు కూడా ఆ పేరుంది, వాళ్ళ గురించే మాట్లాడుకుంటున్నాం అని కార్తీక్ అంటూ ఉంటే ఇక దీప అయితే అదే మా చెల్లి గురించి మాట్లాడుకుంటున్నాం అని అంటుంది. ఏంటి నీకు చెల్లుందా అని జోష్న అడుగుతుంది. ఉంది, కానీ దానికి కొంచెం తలపోగురు ఎక్కువ, ఆ తలపోగురుని ఎలా దించాలా అని మాట్లాడుకుంటున్నామని దీప అంటుంది. మీరు నిజం చెప్పట్లేదు అని జోష్న అనడంతో తెలుసు కదా మరి అడగడం దేనికి, ఏమి ఈరోజు ఆఫీస్కి వెళ్ళవా అని కార్తీక్ అడుగుతూ ఉంటాడు. అయినా నువ్వు డ్రైవరు కదా, వంట రూమ్లో నీకేంటి పని, వెళ్ళి ఎవరి పని వాళ్ళు చూసుకోండి అని జోష్న అంటూ ఉంటే ఇక కార్తీక్ అయితే భార్యాభర్తలు అన్నాక అన్ని పనులు కలిసి చేసుకుంటూ ఉంటారు, అయినా పెళ్లి పెటాకులు లేనిదానివి నీకు ఇవన్నీ ఏం తెలుస్తాయిలే, పెళ్లి చేసుకుంటే ఇవన్నీ తెలుస్తాయని కార్తీక్ అనడంతో ఇక జోష్న కోపంగా రెస్పెక్ట్ అంటుంది. నీకు రెస్పెక్ట్ కావాలా పని కావాలా అని అనేటప్పటికీ రెండూ కావాలని జోష్న చెప్పడంతో ఇక కార్తీక్ అయితే అయితే వెళ్ళి అగ్రిమెంట్ లో రాసుకో అని అంటాడు. ఏ ధైర్యంతో మీరు పొగరుగా ఇలా మాట్లాడుతున్నారని జోష్న అడుగుతుంది. ఇక కార్తీక్ అయితే భలేవారే మేడం, మీ ముందు మేము పొగరుగా మాట్లాడతామా అని అంటూ ఉంటాడు. మీ ముందు అంత ధైర్యంగా మేము ఎలా మాట్లాడతామమ్మా అని దీప కూడా అంటుంది. ఇక కార్తీక్ అయితే మీలాంటి యజమానుల్ని గౌరవించాలి, పైగా మీరు పుట్టుకతోనే శ్రీమంతులు కదా. అవును దీప, పుట్టుకతోనే శ్రీమంతులా లేక పుట్టిన తర్వాత శ్రీమంతులా, ఈ రెండిట్లో ఏది కరెక్టు నువ్వు చెప్పు అని దీపను అడుగుతాడు. దీప మాత్రం ఏమో కార్తీక్ బాబు, నేను అసలే చదువుకోలేదు, నాకేం తెలుసు అని అంటుంది. ఆ మాటకి కార్తీక్ ఓనర్ గారు పోస్ట్ గ్రాడ్యుయేట్ కదా, మీరు చెప్పండి ఓనర్ గారు అని జోష్నను అడుగుతాడు. నాకు కూడా తెలీదు అని జోష్న చెప్పడంతో ఇక కార్తీక్ నువ్వే చెప్పు దీప, మన ఓనర్ గారికి కూడా తెలియదంట అని అంటాడు. ఇక దీప అయితే ఏంటి కార్తీక్ బాబు అన్నీ నాకే ముడిపెడతారు, సరే చెప్తానుండండి. అమ్మా నాన్నలు బాగా డబ్బు సంపాదించి కోటీశ్వరులుగా ఉన్నప్పుడు బిడ్డ పుడితే ఆ బిడ్డని పుట్టుకతోనే శ్రీమంతురాలు అంటారు అని దీప అంటుంది. ఇక ఆ మాటకి కార్తీకు నాకు అర్థమైపోయింది దీప, ఇప్పుడు నేను చెప్తాను చూడు. పని మనుషులకో లేక పేదింట్లోనో పుట్టి పుట్టిన తర్వాత ధనవంతుల ఇంట్లో పెరిగితే అప్పుడు పుట్టిన తర్వాత శ్రీమంతులు అంటారు, అంతే కదా అని అంటాడు. ఇక ఆ మాటకి జోష్న కంగు తింటుంది. బావ తెలుసు అంటున్నాడా లేక తెలియకుండా అంటే నాకు కనెక్ట్ అయిందా అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత కార్తీక్ పనుంది బయటికి వెళ్ళాలి అనడంతో జోష్న నేను పర్మిషన్ ఇవ్వను కదా అని అంటుంది. పని వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకి అవసరాలుంటాయి అని అనడంతో ఇక జోష్న సరే బావా ఒక గంట పర్మిషన్ ఇస్తున్నాను, గంట తర్వాత నువ్వు నా ముందు ఉండాలి అని చెప్తుంది. గౌతమ్ కార్తీక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈ కార్తీక్ నన్ను ఎందుకు రమ్మన్నట్టు, ఒకవేళ వాడి భార్యని నేనే పొడిచానని అనుమానం వచ్చిందా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. అంతలో కార్తీక్ అక్కడికొచ్చి thanks Gautam, నేను పిలుస్తానే వచ్చినందుకు అని అంటాడు.
తప్పు చేయనప్పుడు నాకేంటి భయం, నేను ఎక్కడికైనా వస్తాను అని అంటూ, అయినా నన్ను ఎందుకు రమ్మన్నావు అని గౌతమ్ అడుగుతాడు. నువ్వు జోష్న పెళ్లి చేసుకోవాలనుకున్నారు, కానీ అనుకోని కారణాల వల్ల అది ఆగిపోయింది కదా, ఇప్పుడు ఇంటికి వచ్చి పెళ్లి విషయం మాట్లాడు. జోష్నకి పెళ్ళైపోతే చాలా సమస్యకి పరిష్కారాలు దొరుకుతాయని అంటాడు. నువ్వేనా ఇలా మాట్లాడేది, నేను నమ్మలేకపోతున్నాను, నువ్వేమో పెళ్లి చేసుకోమంటున్నావు, మధ్యలో నీకొచ్చిన లాభం ఏంటి అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. నేనెంతైనా జోష్నకి బావని, నా మరదలు బాగుండాలని కోరుకుంటాను కదా, అందుకే మీ ఇద్దరి పెళ్లి జరగాలి అనుకుంటున్నాను అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇక గౌతమ్ అయితే, నిన్ను నమ్మొచ్చా, నువ్వేమో పెళ్లి జరిపించాలని చూస్తున్నావు, నీ భార్య ఏమో పెళ్లి ఆపాలని చూస్తుంది, మరి నేను ఎవరిని నమ్మాలి అని అంటాడు. ఇక కార్తీక్ అయితే, నీకు పెళ్లి జరిపించే బాధ్యత నాది, నా భార్య నీకు అడ్డురాదు, నేను మాటిస్తున్నాను కదా, కావాలంటే ఇప్పుడే రా మాట్లాడుతూ అని పిలుస్తాడు. కానీ ఒక్క విషయం, నేను నిన్ను రమ్మన్నానని ఎవ్వరికి చెప్పొద్దు అంటాడు. ఎందుకలాగా అని గౌతమ్ అడగడంతో, ఏం లేదు గౌతమ్, ఈ క్రెడిట్ అంతా నీకే దక్కాలి, అందుకే అలా అంటున్నాను, నేను ముందు వెళ్తాను, తర్వాత నువ్వు రా అని చెప్తాడు. కార్తీక్ అక్కడి నుంచి వచ్చేసిన కొద్దిసేపటికి గౌతమ్ జోష్నా వాళ్ళ ఇంటికి వస్తాడు. శివన్నారాయణ దశరథ హాల్లోనే ఉంటారు. గౌతమ్ని చూడగానే రా గౌతమ్ వచ్చి కూర్చో అని చెప్పడంతో ఇక గౌతమ్ కూర్చొని పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాను అని చెప్తాడు. జోష్నా పారిజాతం గౌతమ్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. వీడేంటే ఇప్పుడు ఊడిపడ్డాడు, పెళ్లి విషయం మాట్లాడడానికి అంటాడు, నువ్వు ఇంకేదైనా ప్లాన్ వేసి వాణ్ణి రమ్మన్నావా ఏంటి అని పారిజాతం జోష్నను అడుగుతూ ఉంటుంది. ఇక జోష్న అయితే, నేనెందుకు రమ్మంటాను గ్రాని, అసలు వీడెందుకు వచ్చి చచ్చాడో నాకే అర్థం కావడం లేదని తనంటూ ఉంటుంది. ఇక శివన్నారాయణ అయితే జోష్నని రమ్మని పిలవడంతో ఇక జోష్న పారిజాతం ఇద్దరు హాల్లోకి వస్తారు. ఈ పెళ్లి నుంచి ఇప్పుడు ఎలా తప్పించుకుంటావే అని పారిజాతం జోష్నని సైగ్గా అడుగుతూ ఉంటుంది. ఇక జోష్న అయితే, నాకు ఒక ఐడియా వచ్చింది, ఆ దీప వంటరూంలోనే ఉంది కదా, ముందు కాఫీ తెమ్మని చెప్పు, దాన్ని చూశాడంటే గౌతమ్ ఇక్కడి నుంచి పారిపోతాడు, పైగా దీప కూడా వీడిని చూసిందంటే చెంపలు వాయిగొట్టి ఇక్కడి నుంచి తరిమేస్తుంది, ఆడపిల్లకి అన్యాయం జరుగుతూ ఉంటే దీప చూస్తూ ఊరుకోదు, ముందు కాఫీ తెమ్మని చెప్పు అని జోష్న అంటూ ఉంటుంది. ఇక కార్తీక్ కూడా అక్కడే ఉండడంతో పారిజాతం కార్తీక్ వైపు చూసి, ఏంటి అలా నిలబడి చూస్తున్నావు, వెళ్ళి దీపని కాఫీ తెమ్మని చెప్పు అని అంటుంది. ఏంటి కార్తీక్ని కాఫీ తెమ్మని చెప్తున్నారు అని గౌతమ్ అడుగుతాడు. ఇక పారిజాతం అయితే పనోడే కదా అని అంటుంది. ఇక శివనారాయణ అయితే పారిజాతం అని గట్టిగా అంటాడు. ఇక పారిజాతం తను చేసిన తప్పుని కవర్ చేసుకుంటూ, అదే గౌతమ్ మనోడే కదా, మనోడంటే మనోడే కదా, ఆ చనువుతోనే అలా చెప్పాను అని అంటుంది. ఇక కార్తీక్ అయితే అలాగే అని లోపలికెళ్ళి దీపకి కాఫీ పట్టుకెళ్ళమని చెప్తాడు. ఇక జోష్న అయితే పారిజాతం వైపు చూసి, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు గ్రాని, కొద్దిసేపు కంట్రోల్లో ఉండు అని చెప్తూ ఉంటుంది. దీప కాఫీ పట్టుకుని వస్తూ ఉంటే గౌతమ్ దీపను చూసి ఏం జరుగుతుందో ఏమో అన్నట్టుగా భయం భయంగా దీప వైపు చూస్తూ ఉంటాడు.